ఈ పాడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
హలో పిల్లలు, లాస్ట్ పాడ్కాస్ట్లో మనం మిత్రలాభం గురించి విన్నాం కదా. మరి ఇప్పుడు మిత్రభేదం గురించి తెలుసుకుందాం. మిత్రభేదము అంటే ఏమిటి?
Four friends fighting.
మిత్రలాభంను చెప్పిన విష్ణు శర్మ రెండవ తంత్రమైనటువంటి మిత్ర మిత్రభేదమును వారికి చెప్పసాగాడు. రాజకుమారులారా, పూర్వం ఒక అడవిలో క్రూర జంతువులైన సింహము, సాధు జంతువైన ఎద్దు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఉండేవి. ఆ మిత్రులిద్దరి మధ్యన కరకట దమనకులనేటువంటి రెండు నక్కలు మిత్రభేదము కల్పించి ఆ సింహము చేత ఎద్దును చంపించిన కథను చెప్తాను వినండి అంటూ ఈ కథను మొదలుపెట్టాడు. పూర్వం ఒక పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతడు వ్యాపారంలో స్థిరపడినవాడు, కానీ చాలా ధనాన్ని మాత్రం సంపాదించలేదు. అతని బంధువులు, స్నేహితులు అతని కంటే ఎక్కువ ధనం సంపాదించారు. ఇక తను కూడా వారికంటే ఎక్కువ ధనం సంపాదించాలని నిశ్చయించుకొని ఒక ముహూర్తాన ఇతర దేశములకు పోయి వ్యాపారము చేయడానికి బయలుదేరాడు. తన దగ్గర ఉంచినటువంటి మొత్తం ధనం ఖర్చు చేసి సరుకులను కొన్నాడు. వాటినన్నిటినీ బండ్లకు ఎత్తి కొంతమంది పనివారులను నియమించుకొని ఆ పట్టణం దాటాడు. అలా ప్రయాణమైన ఆ వర్తకుడు ఒక పర్వత ప్రాంతము దగ్గర అడవిలో ప్రయాణిస్తుండగా ఒక బండికి కట్టిన సంజీవకము అనే ఎద్దు బరువుకు తట్టుకోలేక దాని కాలు మడతపడి కూలిపోయింది, కింద పడిపోయింది, కాలు విరిగిపోయింది. కాలు విరిగిన సంజీవకము ఇక ప్రయాణానికి పనికిరాదని నిర్ణయించుకున్న వర్తకుడు దగ్గరలో ఉన్న ఊరి నుండి పని వాళ్లతో వేరొక ఎద్దును తెప్పించుకొని ఈ సంజీవకము అనేటువంటి ఆ ఎద్దును ఆ అడవిలోనే వదిలేసి వెళ్ళిపోయాడు. పాపం సంజీవకము కుంటుకుంటూనే ఒక సురక్షితమైన ప్రాంతం చూసుకొని అక్కడ విశ్రాంతి తీసుకుంటుంది. ఆ అడవిలో చాలా గడ్డి మేత ఉండడంతో అది హాయిగా తింటూ విశ్రాంతి తీసుకోవడంతో దాని కాలు నొప్పి తొందరలోనే మాయమైంది. దాని కాలు మంచిగా అయిపోయింది. ఒకనాడు సంజీవకము చా ఏదో గడ్డి తినడానికి చాలా దూరంలో వెళ్ళి తింటూ కడుపారా తింటూ ఆనందంతో ఒక రంకె వేసింది. అంటే గట్టిగా అరిచింది. భయంకరంగా వేసిన రంకే అడవిలో మారుమ్రోగుతూ ఆ అడవికి మృగరాజైన పింగళుడు అనే సింహం చెవికి చేరింది. పింగళుడు అనేది సింహం పేరు, సంజీవకము అనేది ఎద్దు పేరు. ఆ అరుపు విన్నటువంటి సింహం కొంచెం భయపడి, ఎవరిది ఇంత గో గట్టిగా అరిచారు, ఈ ఇలాంటి అరుపును ఇంతవరకు నేను ఎప్పుడు వినలేదే, అమ్మో ఇంత భయంకరంగా ఉంటే దానిని వేసిన జంతువు ఇంకెంత భయంకరముగా ఉండునో కదా, దాని శక్తి ముందు నా శక్తి తక్కువగా ఉండును కదా అని ఆలోచనలో పడిందా వెర్రి సింహం.
ఆ సింహం వద్ద కరకటకుడు, ధమనకుడు అనే రెండు గుంట నక్కలున్నాయి. కరకటకుడు, ధమనకుడు అనే రెండు గుంట నక్కలు వాటి పేర్లు. సంజీవకము ఎద్దు వేసిన ఆ రంకెను ఆ రెండు కూడా విని సింహము భయపడడం చూసి ధమనకుడు కరకటకుడితో ఇలా అన్నాడు. అరే కరకటక, ఎంతో బలశాలి ధైర్యవంతుడైన మన రాజు ఇలాంటి రంకె శబ్దము విని ఇలా భయపడిపోతున్నాడేంట్రా? పద, ఇదే మంచి సమయము, పోయి రాజుకు నాలుగు మంచి మాటలతో పాటు ధైర్యం కూడా చెప్పి ఆయన భయాన్ని, ఆయన దగ్గర మన పేరుని సంపాదించుకుందాం, ఆయన భయాన్ని తీసేసి మన మంచి పేరును సంపాదించుకుందాం పద అని అన్నాయి. రాజు దయ దొరికితే చాలు, ఎన్నో ఉపయోగాలు కలుగుతాయి అంటూ చెప్పింది. ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి? సింహం వేటాడిన తర్వాత మిగిలినటువంటి ఆ జంతువులను, జంతు చనిపోయిన జంతువులు ఉంటాయి కదా, వాటిని మాంసాన్ని ఈ రెండు తినొచ్చు అని వాటి ప్లాను. ధమనకుడి మాటలకు కరకటకుడు నవ్వి, బాగుంది నీ ఆలోచన, కానీ సింహము మనను పిలవలేదు, ఆహ్వానం లేకుండా ఎక్కడికి వెళ్ళరాదు, ఇలా మనము ఆలోచన లేకుండా ఏ పని చెయ్యరాదు, అలా తొందరపడితే మొదటికే మోసం వస్తుంది, ఒక్కొక్కసారి మన ప్రాణాలకే ప్రమాదం వస్తుంది, అటువంటి కోతి కథను చెప్తాను విను అంటూ కరకటకుడు దమనుడికి మేకును ఊడపెరికే ప్రాణాలకు ముప్పు తెచ్చుకున్న కోతి కథను చెప్పాడు. అంటే ఒక కోతి తన ప్రాణాల మీదకి ఎలా ఇబ్బంది తెచ్చుకుంది, తన ప్రాణాలు ఎలా పోయాయి అనేటువంటి ఒక కథను ఈ ఒక గుంట నక్క ఇంకో గుంట నక్కకు చెప్తుంది. ఆ కథ ఎగ్జాక్ట్లీ.
ఆ ఒక కథకి ఇంకో కథ.
సో ఆ కరకటకుడు చెప్పిన కోతి కథ ఏంటో మనం నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం. శుభరాత్రి.
కథాకటుడికి దమనకుడు చెప్పిండు.
ఎస్.